వెల్కమ్ టు జాన్వీ రియల్ ఎస్టేట్ అండి మనం ఇప్పుడు చూస్తున్నది వన్ సిక్స్టీ సెవెన్ నూట అరవై ఏడు గజాలు ఈస్ట్ ఫేసు ఇది రాంపల్లి దగ్గర ఉన్న ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఇల్లు అండి నూట అరవై ఏడు గజాలు ఈస్ట్ ఫేస్ హౌస్ ఇది థర్టీ బై ఫిఫ్టీ సైజు ఉన్న మంచి సైజు ఉన్న ఈస్ట్ ఫేస్ హౌస్ డబల్ బెడ్రూమ్ ఇల్లు రాంపల్లి దగ్గరున్న మంచి వెంచర్ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న వెంచర్లో ఉన్న ఇల్లు అండి దీంట్లో చక్కగా థర్టీ ఫీట్ రోడ్సు అండర్గ్రౌండ్ డ్రైనేజు త్రీ ఫేస్ పవర్ లైన్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి చూడండి చుట్టూతా ఇల్లులు అన్ని ఆక్యుపెన్సీ కంప్లీట్ ఆక్యుపెన్సీ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు అండి నేను మిమ్మల్ని మీకు పూర్తిగా ఇల్లు చూపిస్తానండి చూపించే ముందు చిన్న రిక్వెస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి పెద్ద ఇల్లు వస్తాయి మీకు కావాల్సిన ఇల్లు మీరు చూజ్ చేసుకోండి వన్ సిక్స్టీ సెవెన్ ఈస్ట్ ఫేస్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు చూడండి చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఆల్రెడీ అవుట్ అందరూ జనాలు ఉంటున్నారు నేను డివైస్ తోటి విత్ పార్కింగ్తో సహా ఈ డివైస్ తోటి విత్ పార్కింగ్ అన్నీ అన్నీ మెన్షన్ చేస్తాను సైజెస్ మెన్షన్ చేస్తాను ఓకే సో మనం ఇంట్లోకి వెళ్తున్నాము సో ఇది పార్కింగ్ పార్కింగ్ పైకి వెళ్ళడానికి ఇచ్చారు గా కార్ పార్కింగ్ వస్తుంది పార్కింగ్ ఏరియా మొత్తం గ్రనైట్ ఇచ్చారండి కంప్లీట్ గ్రనైట్ పార్కింగ్ ఏరియా చూపిస్తాను ఫస్ట్ పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూసుకొని ముందుకెళ్ళిపోదాం మనం క్లారిటీ ఉంటుంది థర్టీన్ పాయింట్ ఎయిట్ ఎయిట్ జీరో ఫిఫ్టీన్ పాయింట్ ఫిఫ్టీన్ కరెక్ట్గా ఫిఫ్టీన్ వచ్చింది అంటే యాక్చువల్గా ఎగ్జాక్ట్ సుడాన్ వెహికల్ మంచిగా వచ్చేస్తుంది కంఫర్ట్గా ఒక సుడాన్ వెహికల్ వచ్చేస్తుంది కరెక్ట్గా మూల ఎగ్జాక్ట్లీ మూల బోర్ ఇచ్చారు అట్ ద సేమ్ టైం ఇక్కడ వాటర్ సంప్ ఇచ్చారు చూడండి వాటర్ సంప్ కూడా చాలా పెద్దదండి మినిమం ఫైవ్ థౌజండ్ లీటర్స్ ఆఫ్ ద వాటర్ వస్తుంది అట్ ద సేమ్ టైం పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ గ్రనేట్ ఇచ్చారు మొత్తం గ్రానేటే వచ్చింది ఇది ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా ఇచ్చారు ఇక్కడ సో ఇక్కడ టైల్స్ కూడా ఇచ్చారు ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వచ్చేసింది మంచిగా నెగిటివ్ సో ఫ్రంట్లో మనకి ఇక్కడ ఎలివేషన్లో చూడండి అంటే ఫ్రంట్ ఎలివేషన్ అంటే ఇంటికి సంబంధించిన లోపల ఎలివేషన్లో మొత్తం టైల్స్ ఇచ్చారు ఇవి పెద్ద టైల్స్ అండి కొత్తగా వస్తున్నాయి టైల్స్ లుకింగ్ వేస్ చాలా బాగుంటున్నాయి సో మెయిన్ టైల్ వచ్చినప్పుడు కంప్లీట్ టేకుడ్ ఒరిజినల్ టేకుడ్ మెయిన్ హాల్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు నేను వాల్ సీలింగ్ వచ్చేటప్పటికి జిప్సమ్ కూడా ఆఫ్ వాల్ సీలింగ్ అండి హాల్లో మార్బుల్ వచ్చింది మొత్తం ఇల్లంతా మార్బులే ఇచ్చారు కంప్లీట్ డిజైన్స్తో సహా అయిపోయింది రెడీగా ఉంది సో నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయిందండి చిన్న చిన్న డోర్సు ట్యాప్స్ ఫిట్టింగ్స్ అవి ఉన్నాయి ఫిఫ్టీన్ పాయింట్ నైన్ నైన్ ఫైవ్ ఇది వచ్చేటప్పటికి మన హాల్ యొక్క సైజెస్ మెన్షన్ చేస్తున్నాను ట్వెల్వ్ పాయింట్ ఫోర్ సిక్స్ ఫైవ్ మంచి సోఫా సెట్ వచ్చేస్తుంది కంఫర్ట్గా అట్ ద సేమ్ టైం చూడండి నార్త్ డోర్ కూడా ఇచ్చారు ఇక్కడ సో దిస్ ఈజ్ ద నార్త్ డోర్ సో యూపీవీసీ విండో స్లైడింగ్ విండో యూపీవీసీ విండో యూపీబీసీ విండో చుట్టూ గ్రనైట్ బార్డర్ ఇచ్చారండి చుట్టూ గ్రనైట్ బార్డర్ ఇచ్చారు యూపీబీసీ విండో పెండింగ్ ఉంది చేస్తారు స్లైడింగ్ విండో వస్తుంది దిస్ ఈస్ ద టీవీ ఏరియా టీవీ ఏరియాలో మొత్తం గ్రానైట్ లోపల టైల్స్ వేసారు చూడండి చూపిస్తారు మీకు నేను చూడండి లోపల మొత్తం గ్రనైట్ వాడర్ పెద్దది సో ఇక్కడ లైట్స్ వస్తాయండి పైన లైట్స్ వస్తాయి లుకింగ్ వైజ్ ఎక్స్ట్రాటనే ఉంటుంది అట్ ద సేమ్ టైం ఇక్కడ టైల్స్ ఇచ్చారు లోపల సో ఇటువంటి చూపిస్తున్నాను హాల్లో నుంచి హాల్లో ఒక ఎంటర్ ఉందని లెఫ్ట్లో సో ఇది డివైడేషన్ ఇక్కడ చిన్న డివైడేషన్ ఇచ్చారు ఈ ఏరియాలో డైనింగ్ వస్తుంది అనమాట సో దిస్ ఈజ్ ద డైనింగ్ ఏరియా చాలా పెద్ద డైనింగ్ ఏరియా సఫిషియెంట్ డైనింగ్ విత్ హాల్ సీలింగ్ డిజైన్స్ చాలా కంఫర్ట్గా సఫిషియెంట్ డైనింగ్ వచ్చేస్తుంది సో డైనింగ్ ఏరియా సైజెస్ చూపిస్తాను ఒకసారి మీకు లెవెన్ పాయింట్ నైన్ నైన్ జీరో ద సేమ్ టైం లెవెన్ పాయింట్ సెవెన్ నైన్ జీరో చాలా పెద్దదిగా డైనింగ్ వచ్చింది ఇక్కడ యూపీబీసీ విండో వచ్చిందండి మళ్ళీ డైనింగ్లో వెంటిలేషన్ పర్పస్ అట్ ద సేమ్ టైం ఇక్కడ చూడండి డైనింగ్లో ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది సో అందుకని ఇక్కడ టైల్స్ ఇచ్చారు సో ఇక్కడ మళ్ళీ మనకు వుడ్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ కూడా వచ్చేసాయి సో ఈ ఏరియాలో మీకు పూజారం వచ్చా రండి పర్ఫెక్ట్గా ఉండే పూజారం కంఫర్ట్గా వచ్చేస్తుంది పూజారం మంచిగా ఈస్ట్ వైపు కూర్చొని పూజ చేసుకోవచ్చు పూజారూమ్ వచ్చింది అట్ ద సేమ్ టైం కిచెన్ ఓపెన్ కిచెన్ నేను డైనింగ్లోంచి చూపిస్తున్నాను ఇప్పుడు ఇది ఓపెన్ కిచెన్ చాలా పెద్ద కిచెన్ వచ్చింది కిచెన్ యొక్క సైజెస్ చూద్దామా ఎయిట్ పాయింట్ టూ త్రీ జీరో ట్ దేమ్ టైం లెవెన్ పాయింట్ వన్ టూ ఫైవ్ చాలా పెద్ద కిచెన్ చూడండి ఇక్కడ స్టీల్ వాష్ బేసిన్ వచ్చేసింది అట్ ద సేమ్ టైం ఇక్కడ యూపీబీసీ విండో వస్తుంది వాటర్ ప్యూరిఫైర్ కి ఎగ్జాస్టర్ పాయింట్ కి పవర్ పాయింట్స్ ఇచ్చేసారు కిచెన్ లో చాలా షెల్ఫ్స్ ఉన్నారండి చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి అండ్ మాడ్యులర్ కిచెన్ చేసుకునే వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు చూడండి అండ్ ఇటు నుంచి మనం బయటకు వెళ్తే పనమ్మ ఇటు నుంచి కనెక్ట్ అవ్వచ్చు డోర్ కూడా ఇక్కడ పెట్టారు సో మెయిన్ హాల్ నుంచి రాకుండా అండ్ ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునే గ్రానైట్ స్టోర్ ఇచ్చారు ఇక్కడ కిచెన్లో టైల్స్ కూడా వండర్ఫుల్గా ఉన్నాయి చూడండి స్విచ్ బోర్డ్స్ పర్ఫెక్ట్గా ఇచ్చేసారు ఆల్రెడీ సో డైనింగ్ అయిపోయింది హాల్ అయిపోయింది నేను ఇప్పుడు మీకు చూపించేది కామన్ వాష్రూమ్ దిస్ ఈస్ ద కామన్ వాష్రూమ్ వాష్రూమ్లో టైల్స్ గా ఇచ్చారు ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ వచ్చింది గీజర్ పాయింట్స్ వచ్చేసాయండి వాష్రూమ్స్లో అట్ ద సేమ్ టైం దిస్ ఈస్ ద మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్లో సిక్స్ బై నైన్ కాటర్స్ వేసుకోవచ్చు నేను ఒకసారి సైజెస్ చూస్తే మీకు అర్థమైతే సిక్స్ బై నైన్ కాటర్స్ రాదా అనేది సైజెస్ చూద్దాం ఒక్కసారి మాస్టర్ బెడ్రూమ్ యొక్క సైడ్ థర్టీన్ పాయింట్ త్రీ సెవెన్ ఫైవ్ లెవెన్ పాయింట్ నైన్ డబల్ ఫైవ్ వచ్చేస్తుందంటే సిక్స్ పాయింట్ నైన్ ఫోర్ చాలా కన్వీనియంట్గా వచ్చేస్తుంది యూపీబీసీ విండో వెంటిలేషన్ పర్పస్ చాలా పెద్ద విండో పెట్టారు మాస్టర్ బెడ్రూమ్ అండ్ ఏ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఏసీ పాయింట్స్ ఉంటాయి బీర్వా స్పేస్ చాలా పెద్దదిగా ఇచ్చారు మంచి బీర్వా వచ్చేస్తుంది అట్ ద సేమ్ టైమ్ బుర్బర్ జయించుకోవడానికి షెల్ఫ్స్ సో ఇక్కడ కామన్ వాష్రూమ్ సారీ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ వాష్రూమ్ ఇది వెస్ట్రన్ వెస్ట్రన్ స్టాండర్ వాష్రూమ్ వచ్చేస్తుంది సూపర్గా వచ్చింది కదా సో ఇక్కడి నుంచి నేను చిల్డ్రన్స్ బెడ్రూమ్ తీసుకెళ్తాను మిమ్మల్ని సో దిస్ ఈస్ ద చిల్డ్రన్స్ బెడ్రూమ్ దీంట్లో కూడా సిక్స్ బై నైన్ కోటర్స్కోవచ్చు అంటాం నేను సో సైజులు చూస్తే మీకు అర్థమైపోతాను సిక్స్ బై నైన్ కోటర్స్ ట్వెల్వ్ కరెక్ట్గా ఎగ్జాక్ట్వెల్వ్ వచ్చింది అట్ ద సేమ్ టైం ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ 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 దీంట్లో సిక్స్ బై నైన్ కాట్ వచ్చేస్తుంది కదా సీలింగ్ డిజైన్స్ ఎక్స్ట్రా ఉన్నాయి ప్రతి చోట అండ్ ఇక్కడ కూడా వీల్ వాష్ ఇచ్చారు వుడ్ వర్క్ చేయించుకున్న షెల్ఫ్స్ ఇచ్చారు యూపీబీసీ విండో అట్ ద సేమ్ టైం ఏసీ పాయింట్ సో అంతా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి ఇల్లు ఓన్లీ పుట్టి మాత్రమే పెట్టారండి ఇంటి మొత్తానికి కలర్స్ అవి మన ఛాయిస్ సో ఇది వచ్చిన లోర్ఫ్ అటక అటక చాలా పెద్దదిగా వచ్చింది చూడండి అట్ ద సేమ్ టైం ఇప్పుడు నేను నార్త్ డోర్లో డైనింగ్లోకి వచ్చాను హాల్లోకి వచ్చాను సో నార్త్ డోర్లోకి తీసుకెళ్తున్నాను బయటకి తీసుకెళ్తున్నాను నార్త్ డోర్లోంచి ఇక్కడ కూడా గ్రన్ ఇటే వచ్చిందండి బయట సో ఇక్కడ నుంచి మళ్ళీ నేను బయటకు తీసుకొస్తే ఈ ఏరియాలో మీకు ఒక చిన్న వాష్ రూమ్ ఇచ్చారండి వాష్ రూమ్ ఇచ్చారు ఇది బయట వాళ్ళు ఎప్పుడైనా వచ్చినప్పుడు కనెక్ట్ అవ్వచ్చు ఇది ఈస్ట్లో ఈ ఫ్లెక్సిబిలిటీ వస్తుంది మనకి సో దిస్ ఈస్ ద కంప్లీట్ హౌస్ మీరు నన్ను కాంటాక్ట్ చేయాలి అనుకుంటే నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నా పేరు ఫణిశేఖర్ అండి ఫణిశేఖర్ శర్మ మీరు నన్ను కాంటాక్ట్ చేయండి అట్ ద సేమ్ టైం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి పెద్ద ఇల్లు వస్తాయి మీకు కావాల్సి మీరు చూజ్ చేసుకోండి ఓకేనా సో దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఎనభై ఆరు లక్షలు అండి స్లైట్లీ నెగోషియబుల్ స్లైట్లీ నెగోషియబుల్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్